నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, లెటర్స్ గురించి చెప్తూ ఉన్నారు.
నమస్తే పద్మిని.
ఏ లెటర్ తో ఎవరు పేరు స్టార్ట్ అవుతుంది, వాళ్ళు ఎలా ఉంటారు, అకార్డింగ్ టు న్యూమరాలజీ వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మార్చుకోవాల్సింది ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
హ్మ్.
పీతో స్టార్ట్ చేసాం.
<chuckles> హ్మ్.
యాక్చువల్గా ఎస్ ఎప్పుడో చెప్పారు. ఎస్ అక్షరం గురించి చెప్పండి అని కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. మేడం గారి వీడియోస్ ఒకసారి చూడండి, ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి, వీడియోస్ లో ఎస్ అక్షరం గురించి చాలా వివరంగా చెప్పారు. ఓకే రైట్ అక్క.
హుహు.
అయితే కమెంట్ సెక్షన్ లో మీరు చెప్పండి, మీకు ఏ లెటర్ ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే నా దృష్టిలో పడింది ఎం.
హ్మ్.
ఎం అనే అక్షరం.
<chuckles>
ఎం అనే అక్షరం వాళ్ళు అసలు ఎలా ఉంటారు? అలాగే చాలా మంది డౌట్ ఏంటంటే సర్నేమా లేకపోతే మన పేరులో ఉండేదా, మనల్ని ఏదైతే పిలుస్తున్నారో అదా, లేకపోతే సర్నేమ్లో ఒకవేళ ఎం ఉంది అది కూడా కన్సిడర్ చేస్తారు, అసలు ఎట్లా అని అడుగుతున్నారు.
మన పేరులో ఫస్ట్ లెటర్.
పేరులో మాత్రం
ఇప్పుడు నీ పేరులో ఫస్ట్ లెటర్ నాగపద్మినినే. కానీ ఎక్కువగా జస్ట్ నువ్వు పేరు అనేసరికి ఏమంటావు?
పద్మిని.
పద్మిని అని అంటావు కదా!
అయ్యో నా పేరు జయదుర్గా వెంకట నాగ పద్మిని,
<laughs>
సో పద్మిని అనే కన్సిడర్ చేసుకోవాలి.
ఆ! పద్మిని అనే కన్సిడర్ చేసుకోవాలి.
రైట్.
పేరేంటి అనంగానే మీరేం చెప్తారు? ఓకే. ఇప్పుడు మైత్రి ఉంది. మనం ఎక్కువగా మైత్రి, మైత్రి అని మాట్లాడుకుంటాం, పిలుస్తాం కాబట్టి ఎం అక్షరంతో ఉన్న క్వాలిటీస్ ఎక్కువగా కనపడతాయి. ఆ! అలా. <chuckles> ఆ!
లలిత మైత్రి కాకపోతే తన పేరు ఎల్ కాదు,
లలిత మైత్రి. ఎల్ కాదు. ఎక్కడైతే లలిత అని స్కూల్లోనూ లేకపోతే యూనివర్సిటీస్‌లో పిలుస్తారు లలిత, లలిత అని చెప్పి. అక్కడ బిహేవియర్ డిఫరెంట్ ఉంటుంది మళ్ళీ.
అవునా?
చాలా సొఫిస్టికేటెడ్‌గా ఎక్కడ ఎవరితోనూ మాట అనిపించుకోకుండా, విసుగనేది లేకుండా అక్కడ పని చేయాలి కదా!
వైబ్రేషన్ అలా అంత.
వైబ్రేషన్ అలా అందుతుంది. ఎల్ ఈజ్ అంటే నెంబర్ 3తో అన్నమాట. అయ్యో పాపం అనడము. బయట వాళ్ళందరితోనూ అయ్యో పాపం అంటావేంటే ఇంట్లో మాత్రం ఇలా మాట్లాడతావు అని అంటే అదే డిఫరెన్స్. బయట అందరు లలిత ఫస్ట్ నేమ్‌తో పిలుస్తారు లలిత అని చెప్పి.
ఎం మరి
ఎం అంటే ఇంట్లోకి రాగానే మైత్రి అయిపోతుంది కదా!
అదే ఏ నంబర్ తో రూల్ చేయబడతారు?
<chuckles> రూల్ చేయబడుతుంది. M is ruled by Rahu.
4.
Force. నిజంగా చెప్పాలంటే మనీ కూడా ఎంతో స్టార్ట్ అవుతుంది చూడు. రాహు <chuckles> మెయింటైన్ చేస్తాడు ఆయన.
ఓ కరెక్ట్.
<chuckles> మహా మాయగాడు అని అంటావు కదా నువ్వు.
మీడియా ఎం తో స్టార్ట్ అవుతుంది.
అది. <laughs> మహా మాయగాడు అంటావు కదా! ఆ మాయగాడు కూడా ఎంతోనే స్టార్ట్ అవుతుంది <chuckles> ఇంగ్లీష్‌లో రాస్తే.
కరెక్ట్. రైట్.
కాబట్టి రాహు ఏంటంటే చాలా మంచి క్వాలిటీస్ గురించి చెప్పుకుందాం. ఫస్ట్ ఎప్పుడు కూడా మంచి గురించి చెప్పుకోవాలి. వీళ్ళు చాలా రెస్పాన్సిబుల్‌గా ఉంటారు. ఎంత రెస్పాన్సిబిలిటీ అంటే అవతల వాళ్ళు చిన్న తప్పు కూడా చేయకూడదు అనే ఫీలింగ్‌లో ఉంటారనమాట. వాళ్ళ చేతికి ఏదైనా పని ఒప్పజెప్పామనుకో, మనం అసలు అంత అవసరం లేదే అని అంటూ ఉంటాం. కానీ అంత ఇన్వాల్వ్ అయిపోయి చేస్తూ ఉంటారు. అలాగే ఇల్లు, ఇంట్లో వాళ్ళు అనంటే వాళ్ళందరిది కూడా తనదే బాధ్యత అని ఫీల్ అవుతారు. అంటే హస్బెండ్ ఉన్నారనుకో, వాళ్ళు ఆఫీస్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా వీళ్ళతో డిస్కస్ చేయడము, వీళ్ళు మళ్ళీ సలహా ఇవ్వడము, అలా చేయొచ్చు కదా అని అనడము. వాళ్ళు అలా చేసినా చేయకపోయినా కూడా మళ్ళీ సర్దుకుపోవడం. నన్ను అడిగారు కదా, మరి నన్ను అడిగిన వెంటనే నేను చెప్పాను సలహా, పాటించలేదే అన్న ఫీల్ అవ్వరు మళ్ళీ. చెప్పడం నా డ్యూటీ. అంటే రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ మీద అంత క్లారిటీ ఉంటుందన్నమాట వీళ్ళకి. ప్రతి ఒక్కళ్ళని వాళ్ళకి ఏం పని కావాలి, వాళ్ళకి ఏది ఇష్టము, వాళ్ళకి ఏ టైంకి ఏ పని అయిపోవాలి అనేది గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటారు. అందుకే వీళ్ళు ఎక్కువగా అంటే జాయింట్ ఫ్యామిలీస్‌లో ఉన్నా కూడా పెద్ద గొడవలు ఉండవు. ఎందుకంటే అందరికీ టైం టు టైం ఎవరికి కావాలి అనేది మైండ్‌లో నోట్ చేసేసుకుంటారు. ఆ టైం వరకల్లా అన్నీ సెట్ చేసేసుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఏం కావాలి అనే దాని మీద కూడా వీళ్ళకి క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు నేను జాయింట్ ఫ్యామిలీలో ఉన్నాను, వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తారు. అలా కాదండి వీళ్ళు ఒప్పుకోరు కదా అనే ఆలోచన ఉండదు. నేను వాళ్ళకి చేస్తున్నాను, వాళ్ళు నేను చెప్పింది కూడా వింటారు, వినాలి అనే ధ్యాసలోనే ఉంటారు. అలా చెప్పినట్టు కూడా వింటారు, అలా అన్వయించుకుంటారు.
రైట్
పరిస్థితులను అలా చేంజ్ చేసుకోగల సత్తా కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట.
రైట్.
చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. చదువు విషయంలో కూడా చాలా ముందంజ ఉంటారు. ఎలా అయినా సరే నేను బలానా దాంట్లో నేను నెగ్గాలి అనుకుంటే తప్పకుండా చదువుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ రిజల్ట్ కూడా బాగా వస్తుంది అనమాట వీళ్ళకి. అనూహ్యంగా చదువు అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది వీళ్ళకి. అంటే ఏదో నేను కంప్లీట్ అయిపోయింది కదా, నా లైఫ్ సెటిల్ అయిపోయింది కదా అన్నట్టు ఉండదు. ఏదైనా చదవాలి, ఒక డిగ్రీ అనేది నా పేరు పక్కన ఉండాలి, నేను చెప్పుకోవాలి నేను చదువుకున్నాను అనే ఫీలింగ్ మాత్రం చాలా ఉంటుందన్నమాట. అర్లీ మ్యారేజెస్ అవ్వడానికి కూడా చాలా అవకాశం ఉంది. మీరు ఎక్కడైనా ఎంతో చూడండి, తొందరగా మ్యారేజ్ అయిపోయిందండి అని చెప్తూ ఉంటారు అనమాట. ఎర్లీ మ్యారేజ్ అవ్వడానికి కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎర్లీ మ్యారేజెస్ ఉంటాయి.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
అయితే ఇప్పుడు ఎర్లీ మ్యారేజెస్ అంటే మనం బిఫోర్ 30 అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిజం. ఇంకా 30 ఏనండి, ఇంకెప్పుడు చేస్తారు అన్న దాంట్లో అయిపోతుంది. కాబట్టి మనము ఎర్లీ మ్యారేజెస్ అంటే 25 తర్వాత 28 లోపల మ్యారేజ్ మాత్రం అయిపోతుంది కంపల్సరీగా. అయితే ఇంకోటి ఏంటి అని అంటే వీళ్ళు పుట్టింటికి ఎంతైతే విలువిస్తారో అత్తింటి వారికి కూడా అట్లనే విలువిస్తారు. అయితే మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. కోపం ఎక్కువగా ఉంటుంది, కొంచెం కంట్రోల్ చేసుకోవాలి ఇప్పుడు పిల్లలకి. ఇప్పుడు పూర్వం అంటే అడ్జస్ట్ అయిపోవడమో, లేకపోతే మనకి మన దాకా వచ్చినప్పుడు చూద్దాంలే టైం కోసం చూస్తారు వీళ్ళు. ఏమనుకుంటారంటే ఇవాళ నాకు ఇలా ఇలా అన్నారు కదా వీళ్ళు, మనము బాగా కష్టపడి వాళ్ళకి మన చేతులతో ఆన్సర్ చెప్దాం.
అనేది వీళ్ళకి మైండ్‌లో ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఎవరైనా వీళ్ళతో సడెన్‌గా మాట్లాడడం మానేసారనుకో, టైం ఇద్దాం వాళ్ళకి. వాళ్ళే వచ్చి మాట్లాడతారు మనతో అని అనుకుంటారు గానీ బాధపడరు. ఇంకా చాలా మంది ఉన్నారు నాతో మాట్లాడేవాళ్ళు, పర్వాలేదు వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుంటారు నా గురించి అనేది ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా తొణకరు బెణకరు, నిండు కుండ లాగా ఉంటుందన్నమాట వీళ్ళ మనస్తత్వం.
బ్యూటిఫుల్.
అయితే ఒక్కటేంటంటే ఏదైనా కూడా చాలా ఎక్కువగా పని చేయడం, పని విషయంలో రెస్ట్ తీసుకోవాలి అనే ఆలోచన ఉండదన్నమాట. ఆ రెస్ట్ తీసుకోవాలి, నా కోసం నేను కొంచెం నా టైం నేను వినియోగించుకోవాలి అనేది వీళ్ళకు ఉండాలి. అది ఉన్నప్పుడు మాత్రం ఇంకా వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఏం లేకుండా ఉంటాయి. జనరల్గా వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానివ్వు, నడుము నొప్పి కానివ్వు వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే చకచకా నడవడం, పనులు చేసేయడము, ఎక్కువగా బరువు, ఈ బరువు ఉందనుకో ఫర్ సపోజ్ ఇది తీద్దాం ఎవరినైనా అడుగుదాం అని అనుకోరు, మనం దోసేద్దాంలే, మనం జరిపిద్దాంలే అనుకుంటారు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. వర్క్ విషయంలో మనం ఇది చేయగలుగుతామా లేదా, ఫిజికల్ వర్క్ కానీ మెంటల్గా ఏమన్నా తీసుకునేటప్పుడు కానీ, అయితే వీళ్ళు ఎక్కువగా ఆరాధించవలసిన దైవం అని అంటే లక్ష్మీ అమ్మవారు అనమాట. వీళ్ళకి నేను చాలా మందిని చూశాను, ఫైనాన్షియల్గా కూడా మంచి డిసిప్లిన్తో ఉంటారు. వాళ్ళకు ఉండాలి కానీ వాళ్ళ వాళ్ళ డేట్స్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా ఉంటుంది, కాదని నేను అనను. జనరల్గా ఎం ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఫైనాన్షియల్ డిసిప్లిన్తో ఉంటారు. అది మొన్న కూడా నాకు కన్ఫర్మ్ అయింది. మైత్రికి కొత్తగా జీపే చేసాం, గూగుల్ పే చేసాం. అయితే మొన్న అది అన్నీ వాళ్ళ నాన్నగారు వేశారు అమౌంట్. వేసినప్పుడు ఖర్చు పెట్టేస్తుంది. మేము వెళ్తుంటే ఎవరిని అడగకుండా బాటిల్ తీసుకురావడం అంటే, మైత్రి ఉండు నా దాంట్లో చెయ్యి, మళ్ళీ నాన్న నిన్ను లెక్క అడుగుతారు, అప్పుడే అయిపోయాయా అని అంటారమ్మా అంటే అని నోట్స్ చూపించింది నాకు. నేను ఏవేవి ఖర్చు పెట్టుకుంటున్నాను అన్ని నోట్స్ రాసుకుంటున్నాను, నువ్వేం భయపడకు, నాన్నకు నేను చూపిస్తాను.
డిసిప్లిన్.
చూసావా డిసిప్లిన్ అంటే ఎంత ఖర్చు పెట్టాము ఏంటి అనేది ఆ డిసిప్లిన్ అనేది ఉంటుంది. కాబట్టి చిన్నప్పుడు కొద్దిగా ఏమైనా తక్కువగా ఉన్నా కూడా ఎదుగుతూ ఎదుగుతూ ఉంటే వీళ్ళు ఫైనాన్షియల్గా స్టేబుల్ అయిపోతారు. అంటే ఒకళ్ళకి ఇచ్చే దాంట్లోనే ఉంటుంది ఎప్పుడు కూడా చెయ్యి, తీసుకునే దాకా రారనమాట. ఎప్పుడు కూడా హెల్ప్ చేసే దాంట్లోనే ఉంటుంది. పిల్లలందరినీ కూడా చాలా మౌల్డ్ చేసుకొని తన మాట వినేటట్టుగానే మౌల్డ్ చేసుకుంటారు. ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ 10 మెంబర్స్ ఉన్నారనుకో మైత్రి దాంట్లో, అందరు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా దాని మాట విని దానిలాగా ఫంక్షన్కి వెళ్తే దాని మాట వింటారనమాట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి. చిన్న పిల్లలు ఇప్పుడు చూడు, త్రినయనతో ఆడుతూ ఉంటే మౌల్డ్ అయిపోతుంది, త్రినయన వయసుకి వెళ్ళిపోతుంది అది. <laughs> ఇట్లా మౌల్డ్ అయిపోతారు. వాళ్ళంటే కూడా అందరికీ ఇష్టం ఉంటుంది అనమాట చాలా. అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు చూసావా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కూడా వీళ్ళకి అన్వయించుకోవచ్చు అనమాట వీళ్ళు. అంటే డబ్బు కూడా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అలా కొంచెం దాన ధర్మాలు చేస్తే మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అయితే ఏం దానం చేయాలి, ఎవరిని పూజించాలి అంటే లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే బాగా కలిసి వస్తుంది. అలాగే వాటర్ ఎక్కడైనా సరే దానం చేయడం, చెప్పులు దానం చేయడం, ఏవైనా సరే నల్ల వస్తువులు ఏవైనా సరే దానం చేయడం వల్ల రాహు బాగా మంచి ఇంపాక్ట్ చూపిస్తాడు వీళ్ళ మీద అని చెప్పి చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్ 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 అక్క. డెఫినెట్ గా చాలా బ్యూటిఫుల్ గా మంచి బ్యూటిఫుల్ పర్సనాలిటీస్ అని చెప్పుకోవచ్చు కదా. <laughs> రైట్. మరి మీరు కూడా మీరు ఏ అక్షరం గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా అవి కన్సిడర్ చేసి అంటే ఆర్డర్ లో కాకుండా ఏవి ఎక్కువ వస్తున్నాయో దాన్ని బట్టి ఎపిసోడ్స్ చేసే ప్రయత్నం చేస్తాం. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.